ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి యాదవ పెద్దల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో కూడా నేను కూడా పాల్గొన్నాను. వాస్తవంగా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ఉన్నటువంటి గత కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా జరుగుతున్నటువంటి నా వ్యక్తిగత రాజకీయ పరిణామాలను కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. మొత్తంగా ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని విధాలుగా సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. ఏంటంటే నా జీవితం అనేది నాతో కాదు ప్రజలతో మమేకమైంది, పేద వర్గాలతో మమేకమైంది. కాబట్టి వారి సలహాలు సూచనలు తీసుకున్నాం, వాళ్ళు చెప్పారు. ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని, అంతేకాకుండా మరలా పల్నాడు ప్రాంతం సంబంధించిన ప్రజల యొక్క సలహాలని, గురజాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల యొక్క రెండు పర్యాలు కూడా నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా చేసినటువంటి గురజాల నియోజకవర్గ ప్రజల యొక్క సలహాలు సూచనలు తీసుకొని తుదిగా వారి అభిప్రాయం ప్రకారం నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆత్మీయ సమావేశం అనేది ఎందుకంటే ఎవరు ఏం చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా కూడా ఈ సమాజంలో రాజకీయ వ్యవస్థలో రాజకీయాలకు అతీతంగా కులం లేదు. కులం లేదు కాబట్టి ఎవరైతే మనల్ని అభిమానిస్తారో వాళ్ళతో ముందుగా ఆత్మీయంగా మాట్లాడదామన్న ఆలోచనతో మా యాదవ సంఘ పెద్దలందరూ, సంఘాల సంఘ పెద్దలందరూ కూడా అనుకొని సమావేశం ఏర్పాటు చేసుకుంటే నాకున్నటువంటి బాధల్ని, నాకున్నటువంటి ఇబ్బందుల్ని, రాజకీయంగా ఏ విధంగా ఎదగాలంటే ఒక ఆలోచనల్ని మాట్లాడుకోవడం జరిగింది, సమాలోచన చేయటం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో వాళ్ళు చెప్పినట్టు సూచనలు సలహాలు తీసుకున్నాను. రాజకీయ భవిష్యత్తు కోసం తప్పనిసరి కూడా పల్నాడు ప్రాంతంలో ప్రజల యొక్క అభిప్రాయాల్ని, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని తదుపరి నిర్ణయం చేసుకుంటుంది. పార్టీ రాజకీయ పరంగా నిర్ణయం చేయటం జరుగుతుంది.
పార్టీకి రాజీనామా చేసినట్టేనా?
ఎవరు చేశారు పార్టీ రాజీనామా? ఎవరు చేశారు రాజీనామా? పార్టీ రాజీనామా చేసి పార్టీ ఇప్పటివరకు టికెట్ అడుగుతున్నాం. ఇప్పుడు కూడా పార్టీ పరంగా టికెట్కి సంబంధించినటువంటి మా పార్లమెంట్ సంబంధించినటువంటి టికెట్లు కూడా గురజాల కావాలని అడుగుతున్నా. 4 పర్యాలు నాకు ఇచ్చారు కాబట్టి, బీసీకి ఇచ్చారు కాబట్టి తప్పనిసరి కూడా ఆ సీట్ని కేటాయించమని అడుగుతున్నాం. అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు ఒకవేళ నిర్ణయం చేస్తే తదుపరి నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. చూద్దాం, టైం ఉంది కదా, ఇప్పుడు ఇంకా టైం ఉంది. నేను ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే, నేను ఒకే విషయం చెప్తున్నాను. నాకు కొన్ని సిస్టమ్స్ అనివ్వండి, లేకపోతే కొన్ని ఆలోచన విధానాలు నాకున్నాయి. దాని ప్రకారం నేను పదవి కోసమో లేకపోతే ఇంకో దానికోసమో చేసే పరిస్థితి కాదు. కొంతమంది అర్థం చేసుకోవచ్చు కాకపోతే ఆ రోజు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టకముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు నేను పదవి ఆశించి రాలేదు. ఆ వచ్చిన వాళ్ళు మొట్టమొదట ఆయన చనిపోయిన తర్వాత 10 నెలకు సంబంధించే 2 తరల పర్యాలు ఎమ్మెల్యే చేసి కూడా తప్పనిసరి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలా, రాజశేఖర రెడ్డి గారి యొక్క బిడ్డ కాబట్టి పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి కార్యక్రమం జరుగుతుంది ఉద్దేశంతో వచ్చే పదవులు ఆశించి మేము రాలేదు కాబట్టి తప్పనిసరిగా ప్రజల అభిప్రాయ ప్రకారం నా నిర్ణయం తీసుకుంటాను.
ఏదైనా పార్టీ నుండి మీకు ఏమన్నా ఆహ్వానం అంటే ఎవరన్నా నాయకులు మీకు ఫోన్ చేసి
ఇప్పుడు ప్రచారాలు రకరకాలు జరుగుతున్నాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో ప్రచారం జరుగుతుంది, జిల్లాలో ప్రచారం, రాష్ట్రంలో ప్రచారం జరుగుతుంది. మొన్న ఏదో తెలియకుండా పార్థసారథి గారు, ఆయన నా సహచరు 2004 మేము అందరం కలిసి ఎమ్మెల్యే చేశాను, మంత్రి. అదే కాకుండా కూడా నాకు దగ్గర ఉన్నటువంటి బంధువు కూడా అవుతాడు. పోయి కలిసినంత మాత్రాన్ని టీడీపీలో పోతే ప్రచారం చేశారు. నిన్నెవరో మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి ప్రచారం చేశారు. ఎందుకంటే నా ఒక్కడితోని నా అభిప్రాయం కోసం నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే నేను రాజకీయాలకు వచ్చిన తీరు వేరు, నేను చేసే రాజకీయాలు వేరు. నేను సంపాదన కోసం, పదవి కోసం, అధికారాన్ని వెలగబెడదామని ఆలోచన రాలేదు. నా వర్గాల యొక్క బాగు కోసం, పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం నేను రాజకీయాలకు వచ్చాను కాబట్టి నా వరవడిల్లో, నా ధోరణిలో ప్రజల అభిప్రాయ ప్రకారం నేను రాజకీయాలు చేస్తాను.
సార్ మీరు ఎమ్మెల్యేతోనో తెలుసుకున్నది జగన్తోనా సార్?
ఎవరు నేను ఎవరితో తేల్చుకునే పరిస్థితి కాదు.
మీరు
పార్టీ ఇప్పుడు జగన్ గారైనా ఎమ్మెల్యే అయినా కూడా పార్టీ సంబంధించి పార్టీని ఇప్పుడు ఎవరు తప్పు చేసినా ఒప్పు చేసినా సమస్య కాదు. పార్టీని అడుగుతున్నాను నేను. ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా నేను కష్టపడి నేను అర్హుణ్ణి, బీసీకి సామాజిక వర్గంగా ఉన్నాను, దాదాపు 4 పర్యాలు చేసాడు, నాకు కూడా టికెట్ ఇవ్వండి, నాకు అర్హత ఉందని నేను అడుగుతున్నాను. అది ఇవ్వటమా
గురజాల నియోజకవర్గం బీసీలది.
ఇవ్వకపోవటం అనేది అధిష్టాన వర్గాలు ఏ దృష్టిలో పెట్టుకొని ఇస్తారో ఏంటో మనకు తెలియదు కదా. వాళ్ళు ఏ ఆలోచన చేస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి పారామీటర్స్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు చేసే పారామీటర్ వాళ్ళు చేస్తారు. ఇప్పటి వరకు కూడా ఏంటంటే నేను అడుగుతున్నాను, నిర్ణయం చేయలేదు కాబట్టి మాట్లాడగలను. నిర్ణయం చేసిన తర్వాత తప్పనిసరి కూడా ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాం.
ఇప్పుడు అందరిని పిలుస్తున్నారు కదా సార్, నాయకులను పిలుస్తున్నారు కాన్స్టిట్యున్సీకి, మిమ్మల్ని పిలవటం కానీ మీతో మాట్లాడటం కానీ.
ఇస్తే ఇప్పుడు పిలుస్తున్నారు, మాట్లాడుతున్నాం, ఏదో ఒకటి మాట్లాడాము, అది వేరే విషయం. పిలిచినప్పుడు చూడాలి కదా, పిలవకూడదు మాట్లాడారు. మాట్లాడిన నాయకులకు సంబంధించినటువంటి అధినేతకు సంబంధించిన మాట్లాడకపోయినా ఉన్నటువంటి కింద ఉన్నటువంటి నాయకులకు సంబంధించి కూడా అడిగారు. నా అభిప్రాయాన్ని ఆ నాయకుల దృష్టి కూడా తీసుకెళ్ళాను. తప్పనిసరిగా నాకు అవకాశం ఉండండి, వాళ్ళు అభ్యర్థిస్తాను, ఇస్తారన్నట్టు ఇప్పటి వరకు కూడా ఇస్తారన్నటువంటి ఆలోచన నాకు ఉంది.
Right sir, thank you sir.